Students, welcome to Manabadi videos. Andhra Pradesh E A P CET రిజల్ట్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనం రిజల్ట్స్ ఒక twenty days twenty five days లోపల మనకు రిలీజ్ అవుతాయి అని చెప్పి మనం నిన్న ఒక వీడియో చేశాము. సో దానికి సంబంధించిన ఒక update information from EAMCET board రావడం జరిగింది ఈఏపీ సెట్ సంబంధించి. సో అది ఆ ఇన్ఫర్మేషన్ అంటే రిజల్ట్స్ ఎప్పుడు ఉంటాయి, ఎంత ఫాస్ట్గా ఉంటాయి, దానికోసం మీరేం చేయాలి అనే దానిపైన మొత్తం వీడియో ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చిన యూజర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేనికి చెప్తున్నానంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క యూజర్కి మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కంప్లీట్గా మెంటర్షిప్ ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ మీకు ఏ కాలేజెస్లో జాయిన్ అవ్వాలి, తక్కువ ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే టాప్ కాలేజెస్ని ఎలా చూస్ చేసుకోవాలి, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు పాటించాల్సిన ట్రిక్స్ టిప్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో మీకు టాప్ కాలేజీలో సీట్ గ్యారంటీ. అలాగే సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైనా షేర్ చేయాలంటే, మీకు మీతో కమ్యూనికేట్ చేయాలంటే నాకు ఒక మోడల్ ఉండ ఛానల్ ఉండాలి కాబట్టి టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, దాంట్లో డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేస్తుంటాను. సో దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి నోటిఫికేషన్స్ రావడం కోసమని మనబడి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎంసెట్ పుష్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకు యాప్ ద్వారా వస్తుంటాయి. సో రెండు లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేసాను. మరి ఎంసెట్కి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ ర్యాంక్ సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటో చూద్దాం. ఎంసెట్ ఈఏపీ సెట్కి మనకు twenty five percent of weightage from intermediate నుంచి తీసుకుంటారని అందరికీ తెలుసు. అయితే ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఏపీ దగ్గర నుంచి ఏపీ వాళ్ళకి ఎంసెట్ బోర్డు వాళ్ళకి మార్క్స్ ఇమీడియట్గా వచ్చేస్తాయి. కాబట్టి ఇంటర్మీడియట్ మార్క్స్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ తీసేసుకొని రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ని ఎంసెట్లో మీకు వచ్చిన మార్కులను యూస్ చేసుకొని వీళ్ళకి ర్యాంక్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రాబ్లం వచ్చిందల్లా సిబిఎస్ఈ సంబంధించిన స్టూడెంట్స్కి అండ్ తెలంగాణ ఇంటర్మీడియట్కి సంబంధించిన స్టూడెంట్స్కి. సో వీళ్ళ దగ్గర నుంచి బోర్డు అఫీషియల్గా వీళ్ళకి డేటా పంపించడానికి లేట్ అవుతుంది. సో దీనికి ఇంటర్మీడియట్ ఏం చేస్తుందంటే ఈసారి స్టూడెంట్స్ అందరి దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకుంటుంది. ఏమని అంటే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి ఫస్ట్ ఇయర్లో, సెకండ్ ఇయర్లో టోటల్ మార్క్స్ నాకు ఇంత వచ్చాయి అని చెప్పి ఇంటర్మీడియట్ సంబంధించి Telangana as well as C B S E ఇంకా polytechnic or else different different boards ఉంటాయి కదా, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా డిక్లరేషన్ అపార్ట్ ఫ్రమ్ ఏపీ కాకుండా మిగతా స్టేట్స్ అందరి దగ్గర. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మార్క్స్ అన్ని టోటల్ మార్క్స్ని అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ అప్లోడ్ చేసిన దాన్ని వీళ్ళు కన్సిడర్ చేసి దీంట్లో నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ తీసుకొని seventy five marks A P E A P CET తీసుకొని మీకు ఇనీషియల్గా ఒక ర్యాంక్స్ రిలీజ్ చేస్తారు. ఇనీషియల్గా ర్యాంకింగ్ సిస్టమ్ అనేది ర్యాంక్స్ రిలీజ్ చేస్తారు. సో ఈ ర్యాంక్స్ మీకు డిక్లరేషన్ ఇవ్వడానికి మీకు టైం తక్కువే ఇస్తారు, అంటే త్రీ టు ఫైవ్ డేస్ ఒక వన్ వీక్ ఇస్తారు. సో ఇమీడియట్గా మీరు అందరినీ డిక్లరేషన్ చేయమంటారు. సో డిక్లరేషన్ వచ్చిన తర్వాత వీటితో మీ మీ ర్యాంక్స్ని రెడీ చేస్తారు. అయితే ఇక్కడ చాలా మందికి స్టూడెంట్స్కి డౌట్ రావచ్చు, సో ఇప్పుడు ఇంటర్మీడియట్ మార్క్స్ నేను తప్పు వేస్తే ఏంటి పరిస్థితి అని. సో ఆ డిక్లరేషన్ తీసుకునేది అందుకని, ఎందుకంటే ఇన్ కేస్ మీ మీరు ఇచ్చిన డిక్ ర్యాంకింగ్లో మార్క్లో ఎక్కడైనా తేడా ఉంటే సో డెఫినెట్గా మీకు ర్యాంక్ అనేది మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా కూడా ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిందనుకోండి, వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ మార్క్స్ అని పెట్టారనుకోండి ఇంటర్మీడియట్లో, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ర్యాంక్ అనేది మీకు ఎక్కుతుంది అనమాట, ఎంసెట్ ర్యాంక్ అనేది పెరుగుతుంది. సో దాంతో మీకు ప్రా దాంతో మీకు రావాల్సిన ర్యాంక్ కన్నా ఎక్కువ ర్యాంక్ రావడం వల్ల మిగతా స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతుంది. సో అప్పుడు ఏం చేస్తారంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఈ మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్. అప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ చూసి మీరు పెట్టిన మార్కులు కరెక్టా కాదా చూస్తారు. ఇన్ కేస్ అక్కడ తప్పు ఉంటే ఇమ్మీడియట్గా మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసేస్తారు ఎంసెట్ నుంచి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏపీ సెట్ నుంచి. సో మీకు ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లో రాదు. సో దీని ఈ ప్రక్రియ ద్వారా అంటే బోర్డు కోసం వెయిట్ చేయకుండా, తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి మార్క్స్ కోసం, సిబిఎస్ఈ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి మార్క్స్ కోసం వెయిట్ చేయకుండా Andhra Pradesh E A P CET self declaration students దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకొని వాటి ద్వారా వాళ్ళకి మార్కులు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన అఫీషియల్గా న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్ ఇంటర్మీడియట్ మార్కులో ఇరవై ఐదు పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వనున్నారు. దీనికోసం ఇతర బోర్డులకు చెందిన విద్యార్థులు తమ మార్కులను వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళకి సంబంధించిన సందేహాలు ఏదన్నా ఉంటే ఈ నంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. సో దీనికి సంబంధించి మీ దగ్గర నుంచి వాళ్ళకి డిక్లరేషన్ రావటం ఆలస్యం, ఇమ్మీడియట్గా మీకు రిజల్ట్స్ వచ్చేస్తాయి. సో డిక్లరేషన్కి మొత్తానికి కలిపి వాళ్ళు మనకు ఒక five days six days time ఇస్తారు. అండ్ ఈ ఫైవ్ డేస్ తర్వాత మీకు ఫైనల్కి as well as results release చేయడం జరుగుతుంది. సో మొత్తం కలిపి మనకు with in span of one week నుంచి టెన్ డేస్లో రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇది మనకు అఫీషియల్గా నిన్న వచ్చిన ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది ఏపీ ఏపీ సెట్ వాళ్ళు. సో ఈ రోజు మనకు ఆ డిక్లరేషన్ సంబంధించిన లింక్ ఆంధ్రప్రదేశ్ ఈఏపీ సెట్స్లో మనకు కనబడుతుంది. Then Andhra Pradesh E A P CET రిజల్ట్స్ని Manabadi dot co dot in వెబ్సైట్లో చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఇక్కడ కింద పెడతాను. సో ఒకసారి అక్కడ చెక్ చేసేసుకోండి. So all the best students, thank you very much.